సమ్మర్ అనగానే మనకు బాడీ చాలా వేడి చేస్తుంది కదండి. మనం వెంటనే వేడి తగ్గించుకోవాలంటే ఈ స్వీట్ తినాలండి. మామూలుగా స్వీట్ తింటాం కదా, కానీ సమ్మర్లో ఈ స్వీట్ చేసుకొని తినండి, హెల్త్ కూడా చాలా మంచిది. దీనికి ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. పిండి సగ్గుబియ్యం ఉంటుంది కదండి, తెల్లగా ఉంటాయి కదా, అవి తీసుకోవాలండి. ఆ సగ్గుబియ్యం అతని స్వీట్ కరెక్ట్గా వస్తుంది. ఒక కప్పు తీసుకోవాలండి. ఏ కప్పుతో మీరు సగ్గుబియ్యం తీసుకుంటారో ఆ కప్పుతోనే మిగతా అన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని నీట్గా కడిగేసుకోవాలండి సగ్గుబియ్యం అంతా కూడా నీళ్ళు వంపుకున్న తర్వాత. ఇప్పుడు ఏ కప్పుతో మనము సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా టేస్ట్ చేసి ఉండండి, ఈ స్వీటు అంత బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, ఇంకా జన్మలో మర్చిపోలేరండి, దీని రుచి అంత బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలండి. 3 గంటల తర్వాత చూడండి బాగా సాఫ్ట్గా అయిపోయాయి. కరెక్ట్గా మీరు 3 గంటల సేపున నానబెట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇలా మనము పిండి సగ్గుబియ్యమే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా ఆ నీళ్ళు పోసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు కాస్త ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక కప్పు వేసుకోవాలండి వాటర్. మనం నానబెట్టి వచ్చినప్పుడు 2 కప్పులు వాటర్ పోసాం. మళ్ళీ మిక్సీ పట్టుకునేటప్పుడు మరొక కప్పు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే ఫుల్గా మనము 2 కప్పులు బెల్లం తీసుకోవాలండి. పొడి చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బెల్లం అంతా కూడా చక్కగా కరిగేంతవరకు కరిగించుకోవాలి. పాకం అంతా ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి చక్కగా బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పును వేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా. చూడండి మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే మనం నెయ్యిలోకి మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదండి సగ్గుబియ్యం పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. సిమ్లో ఉంచుకోవాలి. ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలండి. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. 2 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సిమ్లో ఉంచుకొని మనము బెల్లం నీళ్ళు ఇందులో ఫిల్టర్ చేసుకోవాలండి.
మీకు బెల్లంతో చేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు బెల్లం ప్లేస్లో చక్కెర కూడా తీసుకోవచ్చండి, షుగర్తో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. ఎంత డస్ట్ ఉందో చూసారా. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా ఇలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం కంటిన్యూగా ఇలా కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా ఉండలు లేకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకు మంచి కలర్ వస్తుందండి. చూడండి, కలర్ అనేది చక్కగా చేంజ్ అయింది. అలాగే కాస్త దగ్గరకు వస్తుంది చూసారా. ఇప్పుడు మనము హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. కాసేపు మీడియం ఫ్లేమ్లో, కాసేపు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్లు నేను నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. కంటిన్యూగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మరొక 2 టీ స్పూన్లు నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి, నేను టీ స్పూన్తోనే వేస్తున్నాను. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలండి. నెయ్యి అంతా కూడా చక్కగా కలిసేలాగా చాలా సిల్కీగా ఉంటుందండి. చూడండి, నేను వేసింది చిన్న స్పూన్తోనే వేసాను కదా నెయ్యి. చూసారా ఎంత చక్కగా ఉందో, క్రీమీగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి వేసుకోవాలి. అలాగే వేయించుకున్న బాదం జీడిపప్పును వేసుకోవాలి. అలాగే చివర్లో నేను మరొక 2 టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. మొత్తం కలిపి మనకు 5 టేబుల్ స్పూన్లు కూడా నెయ్యి పట్టదండి. నెయ్యి మీరు కాస్త ఎక్కువ తినేటట్లయితే ఇంకాస్త నెయ్యి కూడా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నెయ్యి అస్సలు తిన్నవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కావాలంటే స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. చూడండి, చక్కగా ఇలాగొస్తే సరిపోతుందండి. మనం గరిటతో ఇలా తిప్పామనుకోండి, ఇలా కాస్త గట్టిగా కనిపిస్తుంది చూసారా. ఇలాగ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. చూడండి, ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉందో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది టేస్టు. ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పడానికి లేదండి ఈ స్వీట్ గురించి, అంత బాగుంటుంది. ఈ సమ్మర్లో మీరు కూడా ఇలా స్వీట్ చేసుకొని తిని మీ బాడీని కూల్ కూల్ చేసుకోండి. చేసిన తర్వాత ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ స్వీట్ మనం బయట ఉంచామంటే 4 డేస్ నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ అబవ్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ సగ్గుబియ్యం లడ్డు తినాలండి, వెంటనే వేడి తగ్గిపోతుందండి. సగ్గుబియ్యం లడ్డు తిన్నారంటే చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. జస్ట్ 10 నిమిషాలు ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు ఈ లడ్డూని. అలాగే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత బాగుంటుంది. నేను చెప్పే కొన్ని చిట్కాలు ఫాలో అయ్యారంటే మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేయగలుగుతారు. కాబట్టి వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. సగ్గుబియ్యం మనం నానబెట్టి ఉంచుకోవాలండి. నైట్ పూట నానబెట్టి ఉంచుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకోవాలండి. నేను ఈ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నానండి. కప్పుకు సమంగా తీసుకున్నాను సగ్గుబియ్యము. అలాగే నేను లైలాన్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. లైలాన్ సగ్గుబియ్యం ఉంటుంది కదా, ఇలా సన్నగుండే తీసుకున్నాను. మీరు కావాలంటే మీడియం సైజు కూడా తీసుకోవచ్చండి. అలాగే ఇది పిండి సగ్గుబియ్యం ఉంటుంది కదండి, తెల్లగా ఉంటుంది కదా పిండిలాగా, అవి మీరు ఇవి కూడా తీసుకోవచ్చండి. ఇది మీడియం సైజు, దీంట్లో కూడా చిన్న సైజు కూడా ఉంటుందండి. ఇవి అయితే మీరు 4 గంటల సేపు నానబెట్టి ఉంచితే చాలండి.
లైలాన్ సగ్గుబియ్యం అయితే మీరు ఓవర్ నైట్ నానబెట్టాలి. అదే పిండి సగ్గుబియ్యం అయితే 4 గంటల సేపు నానబెడితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యంలో నీళ్ళంతా వంపేసుకోవాలండి. కొన్నిగా వాటర్ ఉండేటట్లు చూసుకోండి సగ్గుబియ్యంలో, అవి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సిమ్లోనే ఉంచుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మీడియంలో పెట్టారనుకోండి త్వరగా నీళ్ళు అనేది ఇంకిపోతుందండి. అప్పుడు సగ్గుబియ్యం అనేది ఉడకదు అస్సలు. కాబట్టి మీరు సిమ్లో ఉంచుకొని అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మీరు ఉడికించుకోవాలండి. నెయ్యిలోనే ఇలా ఫ్రై చేస్తూ ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కొద్దిగా నీళ్ళు చల్లుతూ ఉండాలండి. ఇలా నీళ్ళు చల్లుకుంటూ మీరు ఫ్రై చేసుకోవాలి నెయ్యిలోనే. ఎక్కువ వాటర్ పోయకూడదండి. కొద్ది కొద్దిగా ఇలా చల్లుకుంటూ మనము దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికించుకోవడానికి ఒక 5 నిమిషాలు పడుతుందండి. కాబట్టి ఇలా కలుపుతూ మనం కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదండి, గుర్తుంచుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మనము ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి చక్కగా ఉడికిపోతుందండి సగ్గు బియ్యం అంతా కూడా. చూడండి, బాగా ఇలా దగ్గరకు వస్తుంది, బాగా ఉడికిందండి. ఇలా మనం నీళ్ళు చల్లుకుంటూ ఉన్నామనుకోండి మెత్తగా వస్తుందండి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోవాలండి, అంత బాగా ఉడికించుకోవాలి. ఈ లడ్డు మనము బెల్లంతో చేస్తున్నాం కాబట్టి బాగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత గట్టిగా అయిపోతుందండి సగ్గుబియ్యం. కాబట్టి బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాతనే మీరు బెల్లం అనేది వేసుకోవాలి. మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకుంటామో ఆ కప్పుతోనే ఫుల్గా మనము బెల్లం తీసుకోవాలండి. ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలి. మీకు ఒకవేళ బెల్లం ఇష్టం లేకపోతే చక్కెర కూడా వేసుకోవచ్చు. కానీ బెల్లం వేసారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి రుచికరంగా ఉంటుంది. అలాగే పిల్లలకి కూడా హెల్త్కి మంచిదండి. పిల్లలకి కాల్షియం తక్కువ అయితే కూడా ఇలా బెల్లంతో చేసి ఇవ్వండి, మంచి కాల్షియం దొరుకుతుంది పిల్లలకి. ఇదంతా బాగా దగ్గరకు వచ్చేంతవరకు సిమ్లోనే ఉంచుకుని ఇదంతా కలుపుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలండి. ఇలాచీ పొడి ఎక్కువ వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే పుచ్చగింజలన్నా దోస గింజలన్నా మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అలాగే బాదం కూడా నేను ఇలా సన్న కట్ చేసి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నెయ్యిలో కూడా వేయించి తీసుకోవచ్చండి. జీడిపప్పు, బాదం అలాగే ద్రాక్ష కూడా వేసుకొని బాగా వేయించుకొని నేతిలో మీరు ఇలా కూడా వేసుకోవచ్చండి. ఇందులో ఇదంతా బాగా దగ్గరకు వచ్చేంతవరకు సిమ్లోనే ఉంచుకొని ఇదంతా బాగా ఇలా కలుపుతూ ఉండాలి. పిల్లలకి వీక్లీ వన్స్ అన్న మనం చేసి ఇవ్వాలండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఎండలు ఆడుతుంటారు కదండి. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యంతో లడ్డు చేసి ఇవ్వండి, వాళ్ళు తింటారు. అలాగే శరీరం కూడా చాలా చల్లగా ఉంటుందండి వాళ్ళకి. చూడండి, బాగా ఇలా దగ్గరకు వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలండి. చూడండి, బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కింద పెట్టుకొని కాస్త ఇలా చల్లారి పెట్టుకోవాలి. ఒక 3 నిమిషాలు వదిలేస్తే చాలండి, త్వరగానే చల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకుందామండి. చూడండి, జస్ట్ ఒక 2 నిమిషాలు పెట్టాను, బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనకి ఏ సైజులో లడ్డూ కావాలో ఆ సైజులో ఇలా లడ్డూ చుట్టుకోవాలి.
లడ్డు చుట్టేటప్పుడు కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలండి. చూడండి, ఇలా రౌండ్ షేప్లో లడ్డు చుట్టుకోవడమే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇది ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మనకు జస్ట్ 10 నిమిషాల ఈజీగా హెల్తీగా మనకు సగ్గు బియ్యం లడ్డు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలాగొచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.